రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో ధనుకా కంపెనీ నుంచి విడుదలైన ఒక కొత్త రకమైన హెర్బిసైడ్ అంటే కలుపు మందు గురించి తెలుసుకుందామండి. ఈ కలుపు మందు ఏ పంటలో ఉపయోగిస్తారు, ఎప్పుడు ఉపయోగిస్తారు, ఎలా ఉపయోగించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ ధనుకా కంపెనీ వారి ఈ హెర్బిసైడ్ వచ్చేసరికి దినకర్ అనే హెర్బిసైడ్ అండి అది. దీంట్లో కెమికల్ కాంపోజిషన్ వచ్చేసరికి ఐఫెఫెన్ కార్బోజోన్ 25 EC అనే మందు ఉంటుందండి ఇందులో. దీన్ని వరి పంటలో మనం నాటిన 3 రోజుల లోపల ఎరువులో కానీ ఇసుకలో కానీ కలుపుకొని చల్లుకోవాల్సి ఉంటుంది. ఎరువు అంటే ఈ కాంప్లెక్స్ ఎరువులో కానీ యూరియాలో కానీ కలిపి సమానంగా పోయేటట్టు చల్లుకోవాల్సి ఉంటుందండి. ఇది దీంట్లో ఉన్న కెమికల్ వచ్చేసరికి ఈ గడ్డి గింజ యొక్క మొలకెత్తే క్షమతని తగ్గించి గడ్డి గింజలు మొలకెత్తకుండా చేస్తాయండి. వరి దుబ్బుకు మాత్రం, వరి కర్రకు మాత్రం ఎటువంటి హాని కలిగించదు. ఈ మందు ప్రభావం వచ్చేసరికి మనం చల్లుకున్న 50 రోజుల వరకు దీని ప్రభావం అనేది ఉంటుంది. అంటే మనకి చిరుపట్ట దశ వచ్చే వరకు కూడా ఈ మందు అనేది, దినకర్ అనే మందు అనేది కలుపు రానియకుండా చేస్తుందండి. ఇందువల్ల రైతుకి చాలా లాభంగా కూడా ఉంటుంది. దీని యొక్క ధర వచ్చేసరికి 200 ml 1600 రూపాయలు ఉంటుంది. ఎకరానికి డోసేజ్ వచ్చేసరికి 200 ml ఒక ఎకరానికి మనం ఎరువులో కలుపుకొని చల్లుకోవాల్సి ఉంటుందండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.